Hello friends, ఈ సంక్రాంతికి దాదాపు ఐదు సినిమాలు అయితే రిలీజ్ అయ్యాయి. ఈ ఐదు సినిమాల్లో ఏ సినిమాలో టాప్లో ఉంది, ఏ సినిమా బ్లాక్ బస్టరు, తర్వాత ఏ సినిమా లాస్ట్లో ఉంది అని చెప్పేసి మనం అయితే ఈరోజు వీడియోలో పూర్తిగా అయితే తెలుసుకుందాము. ముందుగా వచ్చేసి ఐదు సినిమాలు ఏంటి అంటే కనుక, ఫస్ట్ వన్ వచ్చేసి రాజాసాబ్ అయితే సినిమా అయితే రిలీజ్ అయింది. సెకండ్ వన్ వచ్చేసి మన శంకర వరప్రసాద్ గారు, థర్డ్ వన్ వచ్చేసి భర్త మహాశయులకు విజ్ఞప్తి, ఫోర్త్ వన్ వచ్చేసి అనగనగా ఒక రాజు, ఫిఫ్త్ వన్ వచ్చేసి నారి నారి నడుమ మురారి. ఇన్ని సినిమాలు అయితే రిలీజ్ అయ్యాయి. ఈ ఐదు సినిమాల్లో కూడా డిఫరెంట్ స్టోరీస్ అయితే ఉన్నాయి. తర్వాత ఈ ఐదు సినిమాలు పబ్లిక్ని ఎలా ఆకట్టుకున్నాయి, ఈ సినిమాలు ఫైనల్కి ఏ సినిమా నిలిచింది, ఏ సినిమా లాస్ట్లో అయితే ఉంది, ఏ సినిమా టాప్లో అయితే ఉంది అని చెప్పేసి మనమైతే ఈ వీడియోలో పూర్తిగా అయితే తెలుసుకుందాము. స్టార్టింగ్ వచ్చేసి సినిమా రాజాసాబ్ సినిమా అయితే రిలీజ్ అయితే అయింది. ఈ రాజాసాబ్ సినిమాలో ఎలా స్టోరీ వర్కౌట్ అయింది అంటే కనుక, మారుతి గారు రాసుకున్నట్లే కథ కొంచెం డిఫరెంట్గానే ఉంది. కథ వింటున్నంతసేపు అంటే సినిమాల స్క్రీన్ మీద మనం థియేటర్లో సినిమా చూసినంతసేపు మనకి సినిమా అయితే అంటే కనుక ఒక కొత్తగా ఉంది అనిపించి అని అనిపిస్తుంది. ఈ సినిమాలో మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటి అంటే కనుక ప్రభాస్ గారిని ప్రభాస్ గారిని చూపించిన విధానం అయితే కనుక డిఫరెంట్ అని చెప్పాలి. ఎందుకంటే వింటేజ్ ప్రభాస్ గారిని చూస్తారని ఆల్రెడీ మనకు మారుతి గారు అయితే చెప్పారు. అలానే వింటేజ్ ప్రభాస్ గారిని అయితే చూపించారు మారుతి గారు. ఆ స్టైల్ కానివ్వండి, ఆ గ్రేస్ కానివ్వండి, ఆ కామెడీ టైమింగ్ కానీ ఎక్కడైతే మీ మిస్ అయితే అవ్వలేదు ప్రభాస్ గారిది. అలానే డిఫరెంట్గాను ఉన్నాయి, ప్లస్ సినిమా కూడాను అలానే బాగుంది. కానీ ఏంటంటే మైనస్ ఏంటి ఈ సినిమాలో అంటే కనుక, మనకి సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి మనకి సీన్స్ అయితే కనుక స్టార్ట్ స్టార్ట్ అయినప్పటి నుంచి సీన్స్ అయితే కనుక సడన్ సడన్గా వేరే వేరే సీన్స్కి అయితే వెళ్ళిపోతుంది. ఒక స్క్రీన్ ప్లే అనేది అనేది కరెక్ట్గా లేదనమాట. సినిమా అయితే బాగుంది. తర్వాత అక్కడక్కడ హీరోయిన్స్ కూడాను బట్టి కూడాను సాంగ్స్ కూడా కరెక్ట్గా పెట్టలేదు అనిపిస్తుంది. ఎందుకంటే సీన్స్కి తగ్గట్టు సాంగ్స్ యాడ్ అయి యాడ్ అనేది అవ్వదు. అంటే సడన్ సడన్గా సాంగ్స్ అనేది వచ్చేస్తూ ఉంటాయి. తర్వాత సెకండ్ హాఫ్ వచ్చేసి ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే ఇంటర్వల్ సీన్ అనమాట. ప్రభాస్ గారి ఇంటర్వల్ సీన్ ఎక్స్పెక్ట్ అయితే మనం చేయలేము. ఆ ఎక్స్పెక్ట్ చేయకుండాంత విధానంగా అయితే కనుక ఇంటర్వల్ సీన్ అయితే ఉంటుంది. అలానే సెకండ్ హాఫ్ అయితే వచ్చేస్తే కనుక మనకి చెప్పాను కదండి, కొంత మారుతి గారు రాసుకున్నట్లయితే క్లైమాక్స్ అయితే కనుక డిఫరెంట్గా అయితే వచ్చింది. ఆ థర్టీ మినిట్స్ క్లైమాక్స్ కూడా బాగానే ఉంది. సినిమా మొత్తం ఓవరాల్గా చెప్పాలంటే సినిమా అయితే సూపరు. ఏంటంటే అక్కడక్కడక్కడ కొంచెం బోర్ అయితే కొడుతుంది సీన్స్. తర్వాత ఆ సాంగ్స్ కూడాను పెట్టడం విధానం కూడా కూడా మనకైతే నచ్చదు. ఇంకొక విషయం ఏమంటే స్టార్టింగ్లో రిలీజ్ అయినప్పుడు సినిమా ఇప్పుడు తర్వాత టూ డేస్ అయినాక కొన్ని డిలీటెడ్ సీన్స్ అయితే కనుక ఎయిట్ మినిట్స్ డిలీటెడ్ సీన్ అయితే యాడ్ చేశారు. కొన్ని సీన్స్ అయితే డిలీట్ చేశారు. తర్వాత సాంగ్స్ కూడాను వేరే చోటైతే ఎడిట్ అయితే చేశారు. అలానే స్టార్టింగ్ రిలీజ్ అయినప్పుడే ఈ సినిమాని ఆ డిలీట్ చేయకుండా సీన్స్, తర్వాత ఇప్పుడు ఎలా ఉందో ప్రజెంట్ సినిమా ఎలా రన్ అవుతుందో అలా సినిమా ఏదైనా పెట్టింటే కనుక ఇంకా అయితే కనుక నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. ఇక్కడ ఏంటంటే కనుక స్టార్టింగే నెగిటివ్ టాక్ అయితే వచ్చింది కాబట్టి కొంచెం అయితే డిసప్పాయింట్ అయితే అవ్ అయ్యారు ఆడియన్స్. తర్వాత ఇంకోటి ఏంటంటే కనుక ఇది కరెక్ట్ వే కాదు, అంటే రిలీజ్ డేట్ అనేది కరెక్ట్ వే సెలెక్ట్ చేసుకున్న విధానం కాదు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతికి అన్ని కామెడీ మూవీసే వస్తున్నాయి, తర్వాత ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీస్ వచ్చినప్పుడు ఇది ఒక హారర్, అంటే హారర్ కాదు, ఒక ఫ్యాంటసీ తీసుకొని మైథాలజీ సినిమా తీసుకొని తీశారు కాబట్టి కొంచెం కరెక్ట్ వే కాదు అని నాకైతే అనిపించింది. కానీ సినిమా అయితే మాత్రం ఓవరాల్గా సూపర్ అయితే అనిపించింది. తర్వాత నెక్స్ట్ అంటే కాంపిటీషన్ అంటే సెకండ్ మన శంకర వరప్రసాద్ గారు సినిమా అయితే మన చిరంజీవి గారిది అయితే రిలీజ్ అయింది. ఈ సినిమాలో కూడాను అనిల్ రావిపూడి గారు రాసుకున్నట్టుగానే సినిమా అయితే సూపరు. అనిల్ రావిపూడి గారు ఒక మ్యాజిక్ అయితే క్రియేట్ అయితే చేస్తారు ప్రతిసారి సినిమాలో. అలానే ఈ సినిమాలో కూడా ఒక మ్యాజిక్ అయితే క్రియేట్ అయితే చేశారు. స్టార్టింగ్ నుంచి ప్రభా స్టార్టింగ్ నుంచి మన శంకర వరప్రసాద్ సినిమాలో స్టార్టింగ్ నుంచి చిరు అంటే మన చిరంజీవి గారిని చూ చూపించిన విధానము, ఆ గ్రేస్ కానీ, ఆ డ్యాన్స్ కానీ, ఆ స్టెప్పులు కానీ ప్రతిదీ కూడా ఈ సినిమాలో అయితే ఉంటుందన్నమాట. మనకి ఎక్కడ బోర్ కొట్టదు. తర్వాత ఫస్ట్ హాఫ్ అయితే కనుక మనకి సాగిపోతుంటుంది, సినిమా కూడా అలానే బాగుంది. అలానే బాస్ ఎలివేషన్స్ కూడా బాగా ఇచ్చారు ఎలివేషన్స్. అలానే సెకండ్ పార్ట్కి వచ్చేసాక మనకి అదే ఫ్యామిలీ డ్రామా రన్ అవుతూ ఉంటుంది. అదే రన్ అవుతున్న టైంలో ఒక భార్య భర్తల సీన్ అయితే ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిన సినిమా, అంటే అలా ఉంది సీన్ మాత్రము సూపర్ అనమాట. తర్వాత క్లై లాస్ట్ ఇది సినిమా ఇలానే వెళ్తుంది అని మనకు తెలిసినప్పుడు లాస్ట్లో అయితే కనుక క్లైమాక్స్లో అయితే కనుక మన వెంకీ గారు అయితే వెంకటేష్ గారు విక్టరీ వెంకటేష్ గారు అయితే ఎంట్రీ అవుతారు. అప్పటి నుంచి సినిమా అయితే ఇంకా ఒక ఫిక్స్కి అయితే వెళ్తుంది. క్లైమాక్స్ కూడా సూపర్ అనమాట ఈ సినిమా స్టోరీ. అంటే ప్లస్ పాయింట్ ఏంటంటే మన చిరంజీవి గారి యాక్టింగ్ అనమాట సూపరు. వింటేజ్ చిరంజీవి గారిని అయితే ఈ సినిమాలో అయితే చూపించారు. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ డ్రామా సినిమా అయితే సూపరు. భర్త మహాశయులకు విజ్ఞప్తి విజ్ఞప్తి ఈ సినిమా అంటే ఎలా ఉందంటే కనుక మనం ఈ సినిమా చూ థియేటర్లో చూస్తున్నంతసేపు మనకి ఎక్కడ బోర్ అయితే కొట్టదు. ఒక కొత్త రవితేజ గారిని చూపించాలనుకోండి, తర్వాత ఒక మార్క్ అయితే ఉంది రవితేజ గారిది, ఆ కామెడీ టైంగు ఆ ఫైట్స్ ఇవన్నీ ఉంటాయి కదా. కానీ ఈ సినిమాలో ఏం చేశారంటే కనుక ఒక డిఫరెంట్గా చూపించాలి, ఒక డిఫరెంట్ జోనర్గా చూపించాలని చెప్పేసి మనకి స్టోరీ విధానంగా అయితే కనుక స్టార్టింగ్ నుంచి క్లైమాక్స్ వరకును ఒక ఎంగేజింగ్గా వీడియో సినిమా అయితే ఉంటుంది. మనం చూస్తుండొచ్చు, మనకి బోర్ ఎక్కడ కొట్టదు. ఈ సినిమా కూడాను ఆల్మోస్ట్ చెప్పాలంటే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ డ్రామానే, మనకి ఎక్కడైతే బోర్ అయితే కొట్టదు. ఫస్ట్ హాఫ్ అయితే కనుక మనకు వచ్చేసి ఆ స్పైన్లో ఉండే కామెడీ అనేది బాగా వర్కౌట్ అయిందని చెప్పాలి. సెకండ్ హాఫ్ అంతా వచ్చేసి రవితేజ గారి చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. లవర్తో తర్వాత భార్యతో సినిమా అయితే కనుక ఫుల్ రన్ అవుతూ ఉంటుంది. ఆ ట్విస్ట్లు కూడా సూపర్ అని చెప్పాలి. చెప్పాను కదండి, సినిమా అంతా ఫుల్ ఒక ఎంగేజింగ్ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట సినిమా పూర్తిగాను. ఇది భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా. థర్డ్ వన్ వచ్చేసి అనగనగా ఒక రాజు. ఇది నవీన్ పోలిశెట్టి గారిది అయితే సినిమా అయితే రిలీజ్ అయింది. ఈ సినిమాని ఫోర్ ఇయర్స్ బ్యాకే మనకి అనౌన్స్మెంట్ అయితే చేశారు టైటిల్లో. తర్వాత గ్లిమ్స్, టీజరు, ట్రైలరు ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనుకుంటే ఈ సంక్రాంతికి అయితే రిలీజ్ అయితే చేశారు. ఈ సినిమా చెప్పాలంటే కన్నా నవీన్ వన్ మ్యాన్ షో అండి. నవీన్ పోలిశెట్టి గారిది వన్ మ్యాన్ షో అని చెప్పాలి. ఎందుకంటే ఆ కామెడీ టైమింగ్ అయితే కన్నా సూపరు, ఒక ఫిక్స్ లెవెల్గా అయితే ఉంటుంది సినిమా అంతాను. మనకి సెకండ్ హాఫ్లో అయితే ఒక టెన్ మినిట్స్ అయితే కనుక కామెడీ అయితే మనకి వస్తుంది. ఆ కామెడీ అయితే కనుక అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేము, అంతే సూపర్గా అయితే ఉంది సినిమా కూడాను. చూడొచ్చు, మనకి ఎక్కడ మిస్ అనేది ఎంటర్టైన్మెంట్ మిస్ అనేది అవ్వదు, అలా ఉంది సినిమా మాత్రము. మనకి ఈ అనగనగా ఒక రాజు సినిమా నవీన్ పోలిశెట్టి గారి మనకి ఎక్కడ బోరు కొట్టదు, అలానే కామెడీ ఎంటర్టైన్మెంట్ జోన్ సినిమా. ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాని చూడొచ్చు, అలా ఉంది అనమాట. తర్వాత ఫిఫ్త్ వన్ వచ్చేసి నారి నారి నడుమ మురారి శర్వానంద్ గారి సినిమా అయితే రిలీజ్ అయింది. ఈ సినిమా కూడా మనం ఎక్కడ మనకి బోర్ అయితే కొట్టదు, అలానే ఉంది. ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ ఆ ట్విస్ట్లు కానీ ఆ కామెడీ కూడా కూడాను బాగా బాగా వర్కౌట్ అయింది అనమాట. శర్వానంద్ గారు గారు చాలా చాలా రోజుల తర్వాత ఒక కొత్త కంబ్యాక్ ఇచ్చారని చెప్పాలి ఈ సినిమాతో మాత్రము. సినిమా అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సూపర్ అండి ఈ శర్వానంద్ గారి సినిమా. అనగనగా శర్వానంద్ సార్ నడి నారి నారి నడుమ మురారి సినిమా మాత్రం సూపర్ అని చెప్పాలి. ఫైనల్గా ఓవరాల్గా ఈ సినిమాకి అయితే వచ్చేస్తే కనుక మనకి ఈ ఐదు సినిమాల్లో టాప్గా ఏది ఇప్పుడు రన్ అవుతుంది బాగా అంటే కనుక ఫస్ట్ వన్ వచ్చేసి మన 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 శంకర్ వరప్రసాద్ గారి సినిమా. సెకండ్ వన్ వచ్చేసి అనగనగా ఒక రాజు, ఇది కూడా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ జోన్ సినిమా, సెకండ్లో అయితే కనుక రన్ అయితే అవుతుంది. థర్డ్ వన్ వచ్చేసి నారి నారి నడుమ మురారి సినిమా అయితే కూడా బాగుంది. ఫోర్త్ వన్ వచ్చేసి రాజాసాబ్ సినిమా. ఈ రాజాసాబ్ సినిమా కూడాను అంటే ఇప్పుడు రిలీజ్ కా టైమింగ్ వే వేరే టైమింగ్ అని నాకైతే ఎక్స్పెక్ట్ అయితే చేశాను. సో సినిమా కూడాను బాగుంది. ఫిఫ్త్ వన్ వచ్చేసి రవితేజ గారి సినిమా భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఈ ఐదు సినిమాలు బాగున్నాయి, కానీ టాప్లో ఎక్కువ ప్రజల రెస్పాన్స్ అవుతున్నది, తర్వాత ఎక్కువ మంది థియేటర్కి వెళ్తున్నది ఈ ఐదు సినిమాల్లో. అన్ని సినిమాలు బాగున్నాయి. ఏంటంటే కన్నా కొంచెం వేరియేషన్స్తో బట్టి ఫ్యామిలీ ఆడియన్స్తో బట్టి అట్రాక్ట్ చేస్తున్న సినిమాలు టాప్ ఫైవ్ అని చెప్పేసి చూసారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.